Hello, hi friends, welcome to our channel. ఇప్పుడు మనమైతే ఒక 3 ఎకరాల 15 గుంటల పొలం అయితే చూడడానికి వచ్చేసాము. సో ఇప్పుడు మనం జస్ట్ బెంగళూరు హైవే మీద నుంచి జస్ట్ మనం ఒక 3-3.5 కిలోమీటర్ లోపలికి వచ్చాము. అప్రాక్సిమేట్ 4 కిలోమీటర్స్ అనుకోండి. ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ కరివెన్న రిజర్వాయర్ కూడా మీరు గమనించవచ్చు. అయితే ఇది మనకు ఇక్కడ బెంగళూరు హైవే దివిటిపల్లి నుంచి ఇటు ఆలూర్ అని విలేజ్ మీదుగా మనకు జడ్చర్ల వెళ్ళే రోడ్డుకు మీరు అక్కడ పోల్ దగ్గర అబ్జర్వ్ చేయొచ్చు. ఆడ ఏదైతే మనకు పోల్ ఉందో అక్కడ 60 ఫీట్ రోడ్ ఉంది. అక్కడ నుంచి జస్ట్ మనకి ఇక్కడికి చిన్న బాట ఉంటది అనమాట పొలానికి రావడానికి. అయితే ఇక్కడ మొత్తం కూడా మనకి ఏమైందంటే, ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఇది ఒకటి 35 గుంటల పొలము పక్కన, అంటే ఇది దగ్గర దగ్గర ఎకరాకి ఒక 4 గుంట 5 గుంటలు తక్కువ అనమాట. ఇది 35 గుంటలు, పక్కన 2.5 ఎకరా ఉంది. మొత్తం కలుపుకొని మనకు 3 ఎకరాల 15 గుంటల పొలం అనమాట ఇది. సో ఇడైతే మనకైతే సేల్కి వచ్చేసింది. చాలా అంటే చాలా దగ్గర ఉంది. సో ఇక్కడ నుంచి మనకు జడ్చర్ల వచ్చేసి ఒక 6 నుంచి 7 కిలోమీటర్లు వస్తుంది. అట్లానే ఇట్లా మనకు భూత్పూర్ వచ్చేసి 5 కిలోమీటర్లు, మహబూబ్ నగర్ 10 కిలోమీటర్లు. ఇక్కడ నుంచి మనకు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేసి మనకు ఒక 50 నుంచి 55 కిలోమీటర్లు వస్తుంది. ఇక్కడ నుంచి పోలేపల్లి ఎస్ఈజెడ్ వచ్చేసి మనకు ఒక 10 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. అలానే ఇక్కడ నుంచి మనకు అమర్ రాజా, మహబూబ్ నగర్ IT tower ఏదైతే ఉందో ఆ కంపెనీలు వచ్చేసి మనకి ఇక్కడ నుంచి జస్ట్ ఒక 5 కిలోమీటర్లు ఉంటాయి. సో ఓవరాల్ గా చూసుకుంటే ఇన్వెస్ట్మెంట్ పరంగా కానీ, లేదంటే ఫామ్ హౌస్ పరంగా ఫామ్ హౌస్ కట్టుకోవాలన్నా కానీ, ఏది చూసుకున్నా కానీ మంచి ల్యాండ్ అనమాట ఇది. సేల్కి అయితే వచ్చేసింది, చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. పూర్తి డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.